కులాలకు అతీతంగా కార్పెంటర్స్ డే అని నిర్వహించామని మాజీ డిప్యూటీ మేయర్ ఉదయ్ కుమార్, రాష్ట్ర కార్పెంటర్స్ క్రమశిక్షణ కమిటీ కో చైర్మన్ ఆవుపాటి ఉమాశంకర్, స్వర్ణకార సంఘం జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ తెలిపారు. కులంతోనే ప్రతి ఒక్కరికి గుర్తింపు లభిస్తుందని అన్నారు. బుధవారం కాకినాడ జగన్నాథపురం అన్నంఘాటి సెంటర్ వద్ద కార్పెంటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్పెంటర్స్ డే నిర్వహించారు. తొలుత విశ్వ బ్రాహ్మణ సంఘం కార్యాలయంలో కాకినాడ జిల్లా carpenters union co convener Putta Bhaskar ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. కార్పెంటర్స్ కు ప్రత్యేకంగా షాపింగ్ కాంప్లెక్స్ లో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కార్పెంటర్స్ కు ఆరోగ్యశ్రీ ద్వారా మెరుగైన వైద్యం ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. సమావేశంలో హరిపిల్ల నాకు బీసీ సంఘం నాయకులు వి విష్ణు, కార్పెంటర్స్ ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, 8 కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా స్థితి బాగుందన్నట్టుగా మాట్లాడి చూపించారు. నాకు తెలిసి 18 సంవత్సరాల ముందు ఏ విధంగా ఉన్నామో ఈ రోజు కూడా అదే విధంగా ఉన్నానని చెప్పేసి నాకు వ్యక్తిగతంగా నా భావన. ఎందుకంటే నాగరికత పెరిగింది, టెక్నాలజీ ఎక్కువగా వచ్చింది, మిమ్మల్ని గుర్తింపు తగ్గిందని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మనం సంఘాల పరంగా డెవలప్ అవుతున్నాం తప్ప మన ఫ్యామిలీస్లో కూడా మన పిల్లల్ని కూడా మనం విద్యావంతులుగా చేసుకొని ఉన్నతమైన స్థానాల్లోకి ఉద్యోగాలు పంపాలనే ఉద్దేశంతో ఈ వృత్తిలో చాలామంది తగ్గుతూ ఒక ఉన్నతమైన విద్యావంతులు అవ్వాలని చెప్పి కోరుకుని మనలో కూడా ఒక మార్పు వచ్చిందని చెప్పి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. నేను ఉన్నాను, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ముందు నా కులాన్ని ఎత్తుకుంటాను, మా తల్లిదండ్రులు ఎత్తుకుంటాను. అలాగే కొంతమంది సంఘ పెద్ద నాయకులు మాట్లాడినప్పుడు మనం ఎక్కడ ఉన్నా మనం కులం మర్చిపోకూడదు అంటున్నారు. మనం ఎక్కడికి వెళ్ళినా ముందు మనం గుర్తించేది మన కులం వల్లే మనం గుర్తించేది తప్ప ఒక వ్యక్తిగతంగా మన పేరు బట్టి మనకి ఎక్కడ గుర్తింపు రాదు. చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకసారి నేను మా ఎమ్మెల్యే గారు చిన్న జర్నీ చేసినప్పుడు అనుకోకుండా మసీద్ సెంటర్లో కారు ఆపడం జరిగింది.
ఇవాళ ఆ రికార్డు కావాలనుకుని వెనక చాటు నుండి డబ్బు ఇటువంటివి కూడా చేయొచ్చు అనేది ఆయన మనందరూ కూడా ప్రూవ్ చేశారు. ఇవాళ ఆ రికార్డు సంపాదించి మన కులానికి ఎంతో కీర్తిని తెచ్చిపెట్టి మన పరిస్థితులు ఏంటంటే మీరు అందరూ గ్రహించాలి. మన కులం ఎక్కడికి పోలేదు. పోతులూరి వీరబ్రహ్మ చేసుకుంటే మన కులం యొక్క విలువ ఏంటో తెలుసుకుంటే మనం బయట ప్రపంచంలో ఆధ్యాత్మికంగా మనం ఎంత సంతరించుకున్నామో అనాదికాలం నుండి ఇవాళ సమాజంలో మనం.